రెండు వేల ఇరవై ఆరు సంవత్సరం తెలుగు సినిమా అభిమానులకు అద్భుతమైన పండగగా మారబోతోంది. జనవరిలో ప్రభాస్ 'ది రాజా సాబ్' తో మొదలై చిరంజీవి, రామ్ చరణ్, నాని, పవన్ కళ్యాణ్ లాంటి స్టార్ హీరోల భారీ చిత్రాలు బాక్సాఫీస్పై దండయాత్ర చేయనున్నాయి. ఈ ఏడాది పలు ఆసక్తికరమైన క్లాష్లు కూడా ఉన్నాయి. రెండు వేల ఇరవై ఆరు తెలుగు సినిమా అభిమానులకు రెండు వేల ఇరవై ఆరు సంవత్సరం నిజంగానే ఒక పండగలాగా మారబోతోంది. సంవత్సరం మొదటి నుంచే స్టార్ హీరోల భారీ సినిమాలు బాక్సాఫీస్పై దండయాత్ర చేయడానికి సిద్ధమవుతున్నాయి. ఆ సినిమాల జాబితా చూస్తే సినీ ప్రేమికులు కూడా షాక్ అవ్వాల్సిందే. సంక్రాంతి బరిలో మొదటగా ప్రభాస్ నటించిన ది రాజా సాబ్ జనవరి తొమ్మిది రెండు వేల ఇరవై ఆరున థియేటర్లకు రానుంది. మారుతి దర్శకత్వంలో తెరకెక్కిన ఈ ఫాంటసీ హారర్ కామెడీపై భారీ అంచనాలు ఉన్నాయి. చాలా కాలం తర్వాత ప్రభాస్ కొంచెం ఎంటర్టైనింగ్ పాత్ర చేయనుండడంతో ఫ్యాన్స్ ఆనందానికి అవధులు లేవు. దీని వెంటనే జనవరి పన్నెండున మన శంకర వరప్రసాద్ గారు కూడా పండగ రిలీజ్గా ప్రేక్షకుల ముందుకు రానుంది. ఫ్లాప్ అంటే తెలియని అనిల్ రావిపూడి దర్శకత్వంలో వస్తున్న సినిమా కాబట్టి చిరంజీవి ఖచ్చితంగా బ్లాక్బస్టర్ కొడతారని ఫ్యాన్స్ నమ్మకం. పైగా అనిల్ రావిపూడి చిరంజీవిలది ఒక క్రేజీ కాంబో అని చెప్పొచ్చు. ఫిబ్రవరిలో నిఖిల్ సిద్ధార్థ్ నటించిన స్వయంభూ కూడా విడుదలకు సిద్ధమవుతోంది. కార్తికేయ రెండుతో ఇండియా మొత్తం మీద పాపులర్ అయిపోయిన నిఖిల్ ఈ చిత్రంలో యోధుడిగా నిఖిల్ కనిపించనున్నారు. ఈ సినిమాలో సంయుక్తా మీనన్, నభా నటేష్ కీలక పాత్రల్లో నటించారు. ఈ సినిమా యాక్షన్, చారిత్రక నేపథ్యంతో ఉండనుందని సమాచారం. మార్చి నెల అయితే అసలైన బాక్స్ ఆఫీస్ ఫైట్కు సిద్ధం అవుతుంది. మార్చిలో అడవిశేష్, మృణాల్ ఠాకూర్ నటించిన డెకాయిట్ విడుదల కానుంది. మార్చి ఇరవై ఆరున ఒకేసారి రెండు పెద్ద సినిమాలు క్లాష్ అవుతున్నాయి. రామ్ చరణ్ నటించిన పెద్దితో నాని నటించిన ది పారడైస్ ఢీ కొట్టనుంది. ఈ రెండు సినిమాల మధ్య బాక్సాఫీస్ క్లాష్ ఆసక్తికరంగా మారనుంది. అదే సమయంలో పవన్ కళ్యాణ్ నటించిన ఉస్తాద్ భగత్ సింగ్ కూడా ఇదే సీజన్లో రిలీజయ్యే అవకాశాలు ఉన్నాయి. అలాగే మార్చిలో తెలుగులోకి డబ్ అవుతున్న ధురంధర్ రెండు కూడా భారీ ప్రభావం చూపే అవకాశాలు లేకపోలేవు. వేసవిలో చిరంజీవి నటించిన విశ్వంభర జూన్ రెండు వేల ఇరవై ఆరులో రావచ్చని అంచనాలు ఉన్నాయి. అలాగే బాలకృష్ణ గోపీచంద్ మలినేని కాంబినేషన్ సినిమా కూడా రెండు వేల ఇరవై ఆరులోనే విడుదలయ్యే అవకాశముంది. హను రాఘవపూడి దర్శకత్వంలో ప్రభాస్ నటిస్తున్న ఫౌజీ రెండు వేల ఇరవై ఆరులో వస్తుందా లేదా అనేది ఇంకా క్లారిటీ లేదు. అయితే ఈ ఏడాది మాత్రం అల్లు అర్జున్, మహేష్ బాబు, ఎన్టీఆర్ లాంటి టాప్ స్టార్స్ సినిమాలు థియేటర్లకు రాకపోవడం ఫ్యాన్స్కి నిరాశ కలిగిస్తోంది. అయితే మిగతా హీరోల అభిమానులకి మాత్రం ఈ ఏడాది భారీ సినిమాలు ఫుల్ మీల్స్ లాగానే మారనున్నాయి. ఇందులో ఎన్ని సినిమాలు బాక్స్ ఆఫీస్ రికార్డులను మోతమోగిస్తాయో వేచి చూడాలి. మొత్తంగా రెండు వేల ఇరవై ఆరు తెలుగు బాక్సాఫీస్పై భారీ పోటీ, ఉత్సాహం నింపనుంది. స్టార్ హీరోల వరుస చిత్రాలతో ఈ ఏడాది సినీ అభిమానులకు పండగే అని చెప్పాలి. కొన్ని స్టార్ హీరోల సినిమాలు లేకపోయినా ఈ ఏడాది అద్భుతమైన వినోదం ఖాయం. మీ అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ స్నేహితులకు షేర్ చేయండి. మా ఆంధ్రవిలాస్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట గుర్తుపై క్లిక్ చేయడం మర్చిపోవద్దు. తాజా సినిమా వార్తల కోసం ఆంధ్రవిలాస్ డాట్ నెట్ చూడండి.